రామాపురం అనే గ్రామంలో ఆ రోజు వైభవంగా పెళ్లి జరుగుతుంది. కార్యక్రమమంతా జరిగిన తర్వాత రాత్రి సమయం అవ్వడంతో అందరూ నిద్రపోతూ ఉంటారు. అందరూ పడుకున్నది అదునుగా చూసి దయ్యం స్పీకర్ బాక్స్ తెచ్చుకుని ఎక్కువ సౌండ్ పెట్టి గ్రామంలో డాన్స్ వేస్తూ ఉంటుంది. అలా డాన్స్ వేస్తూ ఉండగా ఆ సౌండ్కి పెళ్లికొడుకు నిద్రలేస్తాడు. లేచి పక్కన పడుకున్న పెళ్లికూతురైన అంజలితో,
అంజలి, అంజలి, ఇప్పుడే కదా పడుకుంది. మీ వాళ్ళకి ఇప్పుడే ఊపొస్తుందా? అందరూ కలిసి డాన్స్ చేస్తున్నారనుకుంటా. కొంచెం సౌండ్ తగ్గించమను. అసలే ఈరోజు నేను అలసిపోయాను.
నాకు నిద్రొస్తుందండి, మీరే వెళ్ళి చెప్పండి అంటూ పడుకుంటుంది. ఇక చేసేదేమీ లేక తలుపులు తీసి బయటికెళ్ళి చూడగా ఒక వింత ఆకారంతో భయంకరంగా ఒక దయ్యం డాన్స్ వెయ్యడం చూసి గట్టిగా అరుస్తాడు. ఆ అరవడం చూసిన దయ్యం,
కొత్త పెళ్లి కొడుకా, తాజాగా ఉన్నావు, ఇద్దరం కలిసి డాన్స్ వేద్దాం వస్తావా? నీ పెళ్లికి రావడం కుదరలేదు, అందుకే ఇప్పుడొచ్చాను, రా డాన్స్ వేద్దాం
అంటూ మంచి జోరుగా డాన్స్ వేస్తూ ఉంటుంది. అది చూసి పెళ్లికొడుకు మహేష్,
ఓరి నాయనో, ఇదెక్కడి దెయ్యంరా బాబు
అంటూ ఇంట్లోకి వెళ్లి తలుపు వేసుకుని అంజలిని లేపుతాడు. అంజలి నిద్రమత్తులో, ఏంటండి ఊరికే లేపుతారు, వెళ్లారు కదా, కాసేపు డాన్స్ వేసి రావచ్చు కదా అని అంటుంది. ఆ మాటలు విన్న మహేష్,
ఒసే పిచ్చి మొహమా, డాన్స్ వేసేది మీ బాబు మా బాబు కాదే, దెయ్యం డాన్స్ వేస్తుంది, దాంతోపాటు చేయనా వెళ్ళి?
ఆ మాటలు విన్న అంజలి పడుకున్నది దిగ్గున లేచి కూర్చుంటుంది. ఏంటండి మీరు మాట్లాడేది, దయ్యం డాన్స్ వేస్తుందా అంటూ కిటికీ తలుపులు తెరిచి చూడగా నిజంగానే డాన్స్ వేస్తూ ఉంటుంది. ఏంటండి దయ్యం ఎలా డాన్స్ వేస్తుంది, నాకు భయంగా ఉందండి.
నాకు మాత్రం చాలా సరదాగా ఉందా? నాకు కూడా భయంగానే ఉంది
అంటూ భయపడుతూ ఉంటాడు. దయ్యం అంజలిని చూసి,
ఏ పెళ్లి కూతురా, పెళ్లి కొడుకు ఎలాగో రానంటున్నాడు, నువ్వైనా రా, రెండు స్టెప్పులు వేద్దాం రా
అనగా, నీ స్టెప్పులు వద్దు, ఏమీ వద్దు తల్లి అంటూ భయపడుతూ తలుపులు వేసుకుని పడుకుంటారు ఇద్దరు. ఇక తెల్లారేసరికి దయ్యం అడవిలోకి వెళ్ళిపోతుంది. మరుసటి రోజు నిద్రలేవగానే ఆ గ్రామస్తులు పెళ్లికొడుకు మహేష్ వాళ్ళ ఇంటికి వస్తారు. ఆ గ్రామస్తులలో రామయ్య అనే పెద్ద మనిషి మహేష్తో ఇలా అంటాడు.
ఏమయ్యా మహేష్, ఎంత కొత్తగా పెళ్ళైతే మాత్రం నీకు నీ భార్యకు వేలాపాలా లేదా? ఎప్పుడంటప్పుడు డాన్స్ చేస్తారా? మా నిద్ర మొత్తం చెడగొడుతున్నారు.
రామయ్య మాట్లాడుతూ ఉండగా అంతలో మహేష్,
ఏం మాట్లాడుతున్నారండి? మేము డాన్స్ వేయడమేంటి? స్పీకర్ బాక్సులు పెట్టుకుని డాన్స్ చేస్తున్నారని మాకే నిద్ర పట్టక తలుపులు తీసి చూడగా ఒక దయ్యం డాన్స్ వేస్తూ మమ్మల్ని కూడా పిలిచింది డాన్స్ వేయడానికి
అని మహేష్ అనగా గ్రామస్తులలో ఒకతను,
ఆడదయ్యమా మగదయ్యమా?
అని అనగా,
ఆడదయ్యమంటే పెళ్లి చేసుకుంటావా
అని అంటాడు.
దయ్యాన్ని ఎలా పెళ్లి చేసుకుంటారండి బాబు? కదా, మరి నీకెందుకంతా ఆడదయ్యమా మగదయ్యమా అని అడుగుతున్నావు? సర్లే గాని మహేష్, అయితే మీరు కాదా డాన్స్ వేసింది? రాత్రంతా డాన్స్ వేసింది మీరే అనుకున్నాం. చూద్దాం ఈరోజు కూడా దయ్యం వచ్చి డాన్స్ వేస్తుందేమో
అంటూ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారు.
ఇదేం దయ్యం రా బాబు, డీజే బాక్సులతో దద్దరిల్లేలా డాన్స్ వేస్తుంది
అంటూ మహేష్ కూడా ఇంట్లోకి వెళ్ళిపోతాడు. ఆ రోజు రాత్రవుతుంది. అందరూ పడుకున్న సమయం చూసి దయ్యం వచ్చి సౌండ్ బాక్సులు పెట్టుకుని డాన్స్ వేస్తా ఉంటుంది. అంతలో రామయ్యకు మెలకువ వచ్చి కిటికీలు తెరిచి చూడగా దయ్యం డాన్స్ వేస్తూ ఉంటుంది.
వామ్మో, దయ్యం డాన్స్ వేస్తుంది అంటే మహేష్ చెప్పిన మాట నిజమే అనుకుంటా
అని అనుకుంటూ ఉండగా దయ్యం రామయ్యను చూస్తుంది.
ఏ రామయ్య, ఈ గ్రామానికి నువ్వేనంటగా పెద్ద మనిషివి, ఏం వస్తావా? రెండు నాజూకైన స్టెప్పులు వేద్దాం.
అలా దయ్యం మాటలు విన్న రామయ్య భయంతో,
అమ్మా దయ్యం, నేను నా భార్యతోనే ఒక్క స్టెప్ కూడా వేయలేకపోతున్నాను, ఇక నీతోని ఎక్కడ వేసేది స్టెప్పులు
అని అనగా దయ్యం నవ్వుతూ
ఓ, వీక్ బాడీనా? అయితే నాకొద్దు బాబు
అంటూ డాన్స్ వేస్తూ ఉంటుంది. గ్రామస్తులందరూ తమ తమ ఇళ్ల కిటికీలలో నుండి దయ్యం డాన్స్ వేయడం చూస్తూ ఉంటారు. ఆ రోజు తెల్లవారేసరికి దయ్యం వెళ్ళిపోతుంది. గ్రామస్తులందరూ ఒక దగ్గర కూర్చుంటారు. రామయ్యతో సోమయ్య ఇలా అంటాడు.
అయ్యా రామయ్య గారు, రాత్రి దయ్యాన్ని నా కల్లారా చూశానయ్యా, ఏ స్టెప్పులు వేస్తుంది?
ఆ మాటలు విన్న రామయ్య,
నా బాధ ఎవరికి చెప్పుకోవాలిరా, నేను కూడా చూశాను. దయ్యం నన్ను చూసి నాతో పాటు డాన్స్ వేద్దాంరా అని అనింది. ప్రతిరోజు ఇలా అయితే ఎలా అయ్యా? దీనికంటూ ఒక మార్గాన్ని చూడాలి. ఈ సమస్యకు పరిష్కారాన్ని చూపేది ఒక polimera avva మాత్రమే. నిజమేరా, వెంటనే polimera avva దగ్గరికి వెళ్ళి ఈ గ్రామంలో జరిగే సమస్య గురించి చెప్దాం
అంటూ రామయ్య సోమయ్య ఇద్దరూ కలిసి polimera avva దగ్గరికి వెళ్తారు. వీళ్ళు రావడం గమనించిన polimera avva,
ఏమిట్రా ఏదో సమస్యతో వస్తున్నారు?
అవునవ్వా, మాది రామాపురం అనే గ్రామం. ప్రతిరోజు రాత్రి సమయంలో ఒక దయ్యం సౌండ్ బాక్సులు తెచ్చుకొని మాకు ఎవరికి నిద్ర లేకుండా డాన్సులు వేస్తూ ఉంది. ఎందుకు ఇలా వేస్తున్నావని అడిగితే నాతో పాటు 2 స్టెప్పులు వేస్తావా అని ప్రతి ఒక్కరిని అడుగుతుంది. మాకు చాలా భయంగా ఉందవ్వా, దీనికి ఏదైనా మార్గం ఉంటే చూడండి.
ఈరోజు రాత్రి ఆ దయ్యం డాన్స్ వేసే సమయంలో నేనొచ్చి బంధిస్తాను, మీరు సంతోషంగా వెళ్ళండి
అంటూ వాళ్ళు వారి గ్రామానికి వెళ్ళిపోతారు.
ఆ రోజు ఆ గ్రామంలో అందరూ నిద్రపోతూ ఉండగా ప్రతిరోజులాగానే ఆ రోజు కూడా దయ్యం వచ్చి డాన్స్ వేస్తూ ఉంటుంది. అది గమనించిన polimera avva ఆ సమయానికొస్తుంది. పొలిమేర అవ్వను గమనించకుండా డాన్స్ వేస్తూనే ఉంటుంది దయ్యం.
ఒక్కదానివే డాన్స్ వేస్తున్నావు కదా, నన్నొచ్చి వెయ్యమంటావా?
polimera avva వచ్చిందని దయ్యం గమనించకుండా,
ఎవరైతే ఏమైంది, ఒక్కదానిని డాన్స్ వెయ్యాలంటే బోరుగా ఉంది, రా కలిసి వేద్దాం
అంటూ తల తిప్పి చూడగా అది polimera avva.
ఆ నువ్వా? ఎక్కడికి పోయినా నన్ను మనశ్శాంతిగా ఉండనివ్వవా? పోలీసు వాళ్ళు దొంగను వేటాడినట్టు నువ్వు నన్ను వేటాడుతుంటావు, నీకేం పని పాట లేదా? ఎందుకు దయ్యమా, గ్రామాల్లో వచ్చి నీ పిచ్చి చేష్టలతో ప్రజలను ఇబ్బంది పెడుతున్నావు. ఎన్నిసార్లు బంధించినా పుట్టగొడుగుల్లాగా పుట్టుకుంటూనే వస్తున్నావు. ఈసారి నిన్ను వదిలేదే లేదు
అంటూ ఉండగా,
అబ్బా, నన్ను విడిచిపెట్టు, నేనిక్కడ నుండి వెళ్ళిపోతాను. నువ్వు ఇక్కడి నుండి వెళ్ళినా మరొక గ్రామాన్ని కూడా ఇలాగే ఇబ్బంది పెడుతూ ఉంటావు. నిన్నేం చేస్తానో చూడు
అంటూ తన దగ్గరున్న సీసాలు ఆ దయ్యాన్ని బంధిస్తుంది.
ఒసేయ్ ముసలిదానా, నేనేం చేసినానే నన్ను ఈ విధంగా బంధించి బాధ పెడుతున్నావు? కాస్త నోరు మూస్తావా? నీ డాన్స్ అనేది ఆ సీసాలో వేసుకో. నేనిప్పుడు నిన్ను తీసుకునెళ్ళి పాడుబడ్డ ఇంట్లో బంధిస్తాను
అంటూ అక్కడ్నుండి పాడుబడ్డ ఇంట్లో వైపు ఆ దయ్యాన్ని తీసుకుని వెళ్తుంది polimera avva. ఆ పాడుబడ్డ ఇంట్లోకి తీసుకునెళ్ళి తననొక పెట్టెలో బంధిస్తుంది. దయ్యం అరుస్తూ ఉన్నా పట్టించుకోకుండా polimera avva వెళ్ళిపోతుంది. 2 రోజుల తర్వాత ఒక తాగుబోతు ఆ ఇంటి వైపొస్తాడు.
ఈ ఇంట్లో ఎవ్వరూ ఉండడం లేదనుకుంటా. ఇక్కడ ఏదైనా వస్తువులు దొరికితే తీసుకెళ్లి అమ్ముకొని మందు తాగాలి. అసలే డబ్బులు దొరక చచ్చిపోతున్నాను
అని అనుకుంటూ ఉండగా ఎక్కడ వెతికినా ఏ వస్తువు కూడా కనిపించదు. ఆ తాగుబోతు వచ్చాడని గమనించిన దయ్యం ఏమీ లేదని తాగుబోతూ తిరిగిపోతూ ఉండగా,
రేయ్, నువ్వు కనుక ఈ పెట్టెను పగలగొట్టావంటే నీకు కావలసినంత డబ్బిచ్చి కావలసినంత మందిస్తాను.
ఆ మాటలు విన్న తాగుబోతు,
డబ్బుతో పాటు నన్ను పెళ్లి కూడా చేసుకుంటావా?
ఆ మాటలు విన్న దయ్యానికి కోపం వచ్చి,
రేయ్, ముందు నువ్వు పెట్టి పగలగొట్టరా. ఎన్ని పెళ్లిళ్ళు కావాలంటే అన్ని పెళ్లిళ్ళు చేసుకుందాం.
ఆ మాటలు విన్న తాగుబోతూ డబ్బుకు డబ్బు, మందుకు మందు, పెళ్లికి పెళ్లి అన్నీ కలిసొస్తున్నాయని సంతోషిస్తూ ఆ పెట్టిని పగలగొడతాడు. ఆ పెట్టెలో ఉన్న సీసా పగలడంతో దయ్యం బయటకొస్తుంది. దయ్యాన్ని చూసి ఒక్కసారిగా తాగుబోతూ గట్టిగా అరుస్తాడు.
ఏరా, పెళ్లి చేసుకుంటా అన్నావు కదా, ఎందుకలా భయపడుతున్నావు?
ఆ దయ్యాన్ని ఎవడన్నా పెళ్లి చేసుకుంటాడా
అని భయపడుతూ అనగా,
కదా, నోరు మూసుకొని ప్రాణాలతో బయటపడు
అనగానే అక్కడ్నుండి తాగుబోతూ పారిపోతాడు.
దయ్యం చాలా సంతోషంతో,
ఓసే ముసలిదానా, నన్ను బంధిస్తావు కదా, వస్తున్నా చూడు
అంటూ polimera avva ఇంటి ముందుకు వెళ్లి సౌండ్ బాక్సులతో డాన్స్ చేస్తూ ఉంటుంది. ఆ సౌండుకు polimera avva కొడుకు విశ్వనాథుడు నిద్ర పట్టక లేస్తాడు. polimera avva మంచిగా నిద్రపోతూ ఉంటుంది. ఇక విశ్వనాథుడు లేచి ఎవరు ఈ అర్ధరాత్రి సమయంలో డాన్స్ వేస్తున్నారా అని చూడగా deyyam డాన్స్ వేస్తూ ఉంటుంది. విశ్వనాథుణ్ణి చూసి ఆ deyyam,
ఏరా నువ్వొచ్చావేంటి? నీ ముసలవ్వ ఏం చేస్తుంది? దాన్ని రమ్మను ముందు. నన్ను బంధించింది, కానీ నేను బయటకొచ్చానని వెళ్ళి మీ అవ్వకు చెప్పు
అని అనగా విశ్వనాథుడు తన తల్లి పొలిమేర అవ్వను నిద్రలేపుతాడు.
అవ్వా అవ్వా, ఇంత సౌండ్తో పాటలు వినిపిస్తుంటే హాయిగా నిద్రపోతున్నావా?
ఈ సమయంలో నువ్వు పాటలెందుకు పెట్టావరా? కాముగా బంద్ చేసి పడుకో.
నేనెందుకు పెట్టానమ్మా? మన ఇంట్లో సౌండ్ బాక్సులు కూడా లేవు. నువ్వు బంధించావు కదా దయ్యం, ఆ దయ్యం మన ఇంటి ముందుకొచ్చి సౌండ్ బాక్సులు పెట్టి డాన్స్ చేస్తుంది.
ఆ మాటలకు polimera avva నిద్రలేచి,
ఓ, అది మళ్ళీ బయటికొచ్చిందా? ఇదేం కర్మరా బాబు, అందర్నీ ఇబ్బంది పెడుతుందని బంధిస్తే అది నా ఇంటికే వచ్చి నన్ను ఇబ్బంది పెడుతుంది.
ఆ మాటలకు విశ్వనాథుడు కోపం వచ్చి,
ఏంటమ్మా, దయ్యమేదో దానికి ఊపొచ్చి డాన్స్ వేసుకుంటుంటే దాన్ని బంధించావు. ఇప్పుడు చూడు ఏమైందో, మన ఇంటికొచ్చి మనల్ని నిద్రపోనివ్వకుండా పెద్దగా సౌండ్ పెట్టి డాన్స్ చేస్తుంది. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఇప్పుడు ఆ దయ్యం ఆ సౌండ్ బాక్సులు పట్టుకుని వెళ్ళిపోవాలి
అంటూ గొడవ పడుతూ ఉంటాడు.
ఒరే నాయనా, గొడవపడే సమయమారా ఇది
అని అంటూ బయటికి వెళ్లి చూడగా ఆ దయ్యం డాన్స్ వేస్తూ ఉంటుంది. పొలిమేర అవ్వని చూసి దయ్యం ఇంకాస్త సౌండ్ పెంచి డాన్స్ వేస్తూ ఉంటుంది.
ఓసే దయ్యమా, నీకేం పోయే కాలమే? అందరి గ్రామాలలో ఇబ్బంది పెడుతున్నావని నిన్ను బంధిస్తే నా ఇంటి ముందుకొచ్చి తైతక్కలాడుతున్నావు. నా కొడుకు నన్ను తిడుతున్నాడే, నీకు దండం పెడతాను, ఇక్కడ నుండి వెళ్ళిపోవే. ఎవరితో పెట్టుకున్నా నాతో పెట్టుకోకవ్వా. నేనేదో నా పాటికి గ్రామాలలో డాన్స్ వేస్తుంటే నన్ను బంధించవు. ఇప్పుడెలా ఉంది దెబ్బ, దెబ్బకు దెబ్బ. ఓ దయ్యమా, ఈ అర్ధరాత్రి సమయంలో ఈ పరాచకమేంటే? నీకేం కావాలో చెప్పు, నేనది చేస్తాను. ఇలా అడిగావు బాగుంది. నీ దగ్గర నుండి నాకేం వద్దు, సారీ చెప్పు, నేనిక్కడ నుండి వెళ్ళిపోతాను. ఎందుకంటే నువ్వు బంధించినందుకు నా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి.
ఆ మాటలకు polimera avva,
నిన్నెందుకు కాదే దయ్యమనేది? నువ్వు నీ పిచ్చి మాటలు, ఇక్కడి నుండి వెళ్ళిపో
అని కోపగించుకుంటుంది.
నువ్వెళ్ళన్నా రమ్మన్నా నేను మాత్రం ఇక్కడి నుండి వెళ్ళే ప్రసక్తే లేదు. నువ్వు కనుక సారీ చెప్పకపోతే ప్రతిరోజు ఇలానే ఇబ్బంది చేస్తాను.
ఇక polimera avva తన మనసులో,
ముందు చూస్తే నొయ్యి, వెనక చూస్తే గొయ్యి. సారీ చెప్పకపోతేనేమో ఇది వెళ్ళదు, ఇంట్లోకి వెళ్తేనేమో నా కొడుకు నన్ను తిడతాడు. వీళ్ళతో కెలవలేక చచ్చిపోతున్నాను ఓసే దయ్యమా, నీకు నేను సారీ చెప్తాను, కాని ఒక షరతు.
అంటూ,
ఏమిటో అడుక్కోండి.
నేను అడుక్కోవడమేంటే దయ్యం మొహందానా? ఏంటో చెప్పండి మేడం గారు. అంత వినయ విధేయతలు వద్దులే. నేను నీకు సారీ చెప్పాలంటే నువ్విక్క నుండి వెళ్ళిపోవడమే కాకుండా ఏ గ్రామాలలో కూడా ఇబ్బంది పెట్టకుండా అడవిలో ఎక్కడైనా మంచి చోటు చూసుకుని అక్కడ డాన్స్ వేసుకో. అలా అయితేనే నీకు సారీ చెప్తాను. ఏ రాయైతే ఏ, పళ్ళు రాళ్ళు కొట్టుకోవడానికి నాకు కావాల్సింది నీ దగ్గర నుండి సారీ. నువ్వు సారీ చెప్పిన మరుక్షణమే అడవులకు వెళ్ళిపోతాను అని అనగా చేసేదేమీ లేక సారీ దయ్యమా అని చెబుతుంది polimera avva. దయ్యం చాలా సంతోషిస్తూ, ఎప్పుడు నా మీద నువ్వే గెలుస్తావు, చూసావా, ఈ రోజు నేను గెలిచాను అంటూ సంతోషంగా అడవిలోకి వెళ్ళిపోతుంది. ఆ రోజుటి నుండి గ్రామాలలో ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాత్రి సమయంలో ప్రజలు సంతోషంగా నిద్రపోయేవారు.
polimera avva దయ్యం జుట్టు పట్టుకొని గ్రామంలోకి లాక్కొని వస్తూ ఉంటుంది. ఊరి ప్రజలందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఆ దయ్యం పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఈ విధంగా అరుస్తూ ఉంటుంది.
ఉసి, మర్యాదగా వదిలిపెట్టవే ముసలిదానా, నేను నిన్ను అస్సలు వదిలిపెట్టను, ఖచ్చితంగా నీ అంతం చూస్తాను.
ఇంతలో విశ్వనాథుడు అక్కడికొస్తాడు.
అప్పటిదాకా నువ్వంతం కాకుండా ఉండాలి కదా
అనంటూ దానిమీద యుద్ధం చేస్తూ ఉంటాడు. వారిద్దరి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇంతలో ఒక మాంత్రికుడు అక్కడ ప్రత్యక్షమవుతాడు.
మర్యాదగా దయ్యాన్ని వదిలిపెట్టండి, లేదంటే నేను మిమ్మల్ని వదిలిపెట్టను. మీ ఇద్దరిని నాశనం చేస్తాను.
దయ్యం పెద్దగా నవ్వుతూ,
ఇప్పుడు రండి, ఎవరు నా దగ్గరికి రావాలనుకుంటున్నారో వారు త్వరగా నా దగ్గరకు రండి, మీ అంతం చూడ్డానికి వచ్చేస్తాను, మా గురువు గారు వచ్చేస్తారు
అంటూ కేకలు వేస్తుంది. చూస్తూ ఉండగానే అక్కడ నలుగురికి మధ్య యుద్ధం జరుగుతూ ఉంటుంది. ఇంతలో విశ్వనాథుడు తన మంత్రాలతో అక్కడే ఉన్న ఒక పొట్టేలుకి మంత్రాన్ని విసురుతాడు. ఆ పొట్టేలు శరీరమంతా మనిషి శరీరంగా మారి తల మాత్రం పొట్టేలు రూపంలో ఉంటుంది. పెద్ద ఆకారంలోకి మారి,
రే మాంత్రికుడా, నీ చావు నా చేతిలో ఉంది
అంటూ అతనితో యుద్ధం మొదలు పెడుతుంది. ఇద్దరూ కూడా యుద్ధం చేసుకుంటూ ఉంటారు. ఆ పొట్టేలు ముందు ఆ మంత్రగాడి మాయలన్నీ కూడా పనిచెయ్యవు. ఆ పొట్టేలు తన కాళ్లతో పాతాళానికి తొక్కివేస్తుంది. దాన్ని చూసిన దయ్యం పెద్ద పెద్దగా కేకలు వేస్తూ,
గురువుగారు, గురువుగారు, ఏం చెయ్యొద్దు, దయచేసి ఆయన్ని ఏం చెయ్యొద్దు
అంటూ కేకలేస్తూ ఉండగా polimera avva దయ్యం జుట్టు పట్టుకుని, ఊరి మధ్యలో ఉన్న మర్రి చెట్టులోకి తోసేస్తుంది. ఆ దయ్యం ఆ చెట్టులోకి ప్రవేశించిన వెంటనే ఆ చెట్టు మొత్తం ఎండిపోయి చనిపోతుంది. దాన్ని చూసిన ప్రజలందరూ కూడా భయపడుతూ ఉంటారు. చూడండి, ఈ చెట్టు నుండి మీరు ప్రతిరోజు కూడా ఒక కొమ్మను కొట్టి దానిని పొయ్యిలోకి వాడుకోండి. అది కూడా కేవలం 2 లేదా 3 రోజుల్లోనే జరగాలి. లేదంటే అది ప్రమాదంలోకి మారుతుంది. మీరు అనవసరమైనప్పుడు ఈ చెట్టు జోలికి వెళ్ళొద్దు అని చెబుతుంది. అక్కడ ఊరి ప్రజలందరూ కూడా సరే అని అంటారు. తరువాత ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోతారు. ఆ మరుసటి రోజు నుండి ఆ చెట్టు కొమ్మలని నరికి వాళ్ళు పొయ్యిలోకి కట్టెలుగా వాడుకుంటూ ఉంటారు. అలా ఉండగా ఒకరోజు అదే ఊర్లో ఉంటున్న సీతమ్మ అనే ఒక ఆవిడ వాళ్ళ మనవరాలు పట్నం నుండొచ్చిందని కట్టెల కోసం అక్కడికని వస్తుంది. ఆ తర్వాత వాళ్ళిద్దరూ కట్టెలు తీసుకుని అక్కడి నుండి వెళ్తారు. శిరీష అందులో ఒక అందమైన పుల్లను తీసుకుని ఒక అందమైన బొమ్మని చేయడం మొదలు పెడుతుంది. దానిని ఆ బామ్మ గమనించదు. ఆమె ఒక అందమైన బొమ్మను తయారు చేసి ఇంట్లోనే ఉంచుతుంది. ఇక 3 రోజుల తర్వాత బామ్మ ఆ బొమ్మని గమనిస్తుంది. బామ్మ దాన్ని పట్టుకుని, చాలా అద్భుతంగా ఉందమ్మా బొమ్మ. అమ్మా శిరీష, దీన్నెక్కడి నుండి తీసుకునొచ్చావు అని అడుగుతుంది. బామ్మ, మొన్న మనం కట్టెలకు వెళ్ళాం కదా, అక్కడ తీసుకొచ్చిన పుల్లతోనే ఇది తయారు చేశాను. చాలా బాగుంది కదా. ఆ మాట వినగానే బామ్మ చాలా కంగారుగా, దీనిని వెంటనే పొయ్యిలో పెట్టేయాలి, లేదంటే ప్రమాదం జరుగుతుంది. నీకేమైనా మతిపోయిందా? ఎంతో కష్టపడి తయారు చేశాను ఈ బొమ్మని, దీన్ని పొయ్యిలో పెడతానంటావేంటి అని కోపంగా గొడవ పడుతూ ఉంటుంది. ఇంతలో బామ్మ బలవంతంగా దాన్ని తీసుకెళ్లిపోతూ ఉండగా సరిగ్గా మధ్యాహ్నం 12 గంటలయ్యింది. అలా 12 గంటలయిందో లేదో అప్పుడు మూడో రోజు గడిచి నాలుగో రోజులోకి అడుగుపెట్టిన వెంటనే బామ్మ వెంటనే ఆ బొమ్మని తీసుకునెళ్ళి మంటల్లో పెట్టే ప్రయత్నం చేస్తుందే కాని అది అక్కడి నుండి మాయమైపోతుంది. దాన్నంతా చూసి బామ్మ చాలా కంగారు పడుతూ, త్వరగా మనం polimera avva దగ్గరికి వెళ్ళాలి, త్వరగా పద. శిరీష కొంచెం కంగారుగానే ఆమెతో పాటు వెళ్లే ప్రయత్నం చేస్తుంది కాని ఆ బొమ్మ మాత్రం వాళ్ళని వెళ్ళనివ్వకుండా చేస్తుంది.
నన్ను మళ్ళీ బ్రతికించినందుకు శిరీష, నిన్ను నేనేం చెయ్యను. కానీ ఈరోజు ఊరు మొత్తాన్ని నాశనం చేస్తాను, మీ బామ్మతో సహా.
ఎవరు నువ్వు? ఎందుకిలా చేస్తున్నావు? దయ్యం పెద్దగా నవ్వుతూ,
ఈ విషయం వెళ్ళి పొలిమేరవ్వని అడుగు, పూర్తిగా చెబుతుంది
అని పెద్దగా నవ్వుతూ బామ్మ మెడపైన పడి రక్తం తాగి ఆమెను చంపేస్తుంది.
శిరీష చాలా భయంతో అక్కడున్న వాళ్ళకి విషయం చెప్పి polimera avva ఎక్కడుంటుందని వాళ్ళనడిగి అక్కడికి వెళ్లే ప్రయత్నం చేస్తుంది. ఇంతలోనే ఆ దయ్యం చాలామంది ప్రాణాలు తీసుకుంటూ ఉంటుంది. శిరీష ఏదో ఒక రకంగా polimera avva దగ్గరికి వెళ్లి జరిగిన విషయమంతా చెబుతుంది. ఎంత పని జరిగిపోయింది, ఇప్పుడు దానిని అంతం చెయ్యడం చాలా కష్టం. అది ఊర్లో ఉన్న అందరి ప్రాణాలను తీసుకుంటుంది అని అంటూ ఉంటుంది polimera avva. ఇంతలో విశ్వనాథుడు,
అమ్మా, మరేం పర్వాలేదు, నువ్వేం కంగారు పడకు. ఇది ఏదో ఒక రకంగా మళ్ళీ బయటకు వస్తే ఏం చేయాలో నేను ముందే సిద్ధం చేసి ఉంచాను. ఇదిగో, పిశాచాలని అంతం చేసే ఈ మంత్రమే దాన్ని నిర్దిష్టం చేయగలుగుతుంది. అది మన వల్ల కాదు, కేవలం ఈ శిరీష వల్ల మాత్రమే అవుతుంది.
శిరీష భయపడుతూ, కాని నేను ఎలా చేయగలను? తను చాలా భయంకరమైన రూపంలో ఉంది.
నువ్వు దానికి పునర్జన్మ ఇచ్చావు కాబట్టి అది నిన్ను ఎప్పటికీ ఏమీ చేయదు. నువ్వీ మంత్రాన్ని చదివితే అది అక్కడికక్కడే మంటల్లో కాలిపోతుంది. ఈ మంత్రాన్ని చదువు, దాని ముందుకు వెళ్ళి చదువు. 3 సార్లు దాన్ని చదివితే చాలు. ఆ మంత్రం చదివే సమయంలో అది నిన్ను ఇబ్బంది పెడుతుంది. జాగ్రత్త, మంత్రాన్ని మాత్రం ఆపద్దు. ఒక్కసారి దాన్ని ఆపావంటే మళ్ళీ మొదటి నుంచి చదవాలి
అని చెబుతాడు విశ్వనాథుడు. ఆ మాటలకు శిరీష భయపడుతూనే ఆ మంత్రాన్ని నేర్చుకుంటుంది. ఆ తర్వాత తను చాలా ధైర్యంగా ఊర్లోకి వెళ్తుంది. అప్పటికే ఆ దయ్యం అక్కడున్న ప్రజలందరి ప్రాణాలు తీస్తూ ఉంటుంది.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ
అని మంత్రం చదువుతూ ఉంటే ఆ దయ్యం చాలా భయపడుతూ,
మర్యాదగా ఆ మంత్రాన్ని ఆపు, లేదంటే నేనేం చేస్తానో నాకే తెలియదు.
అంటూ భయపెడుతూనే తనని పక్కకు నెట్టేస్తుంది. శిరీష మాత్రం ఏమాత్రం భయపడకుండా తన రెండవసారి కూడా మంత్రాన్ని చదువుతుంది. ఆ దయ్యం తనని పట్టుకుని ఆకాశం పైకి లేపుతుంది.
మర్యాదగా నువ్వు ఈ మంత్రాన్ని చదవడం ఆపకపోతే నేనిక్కడి నుండి నిన్ను కిందకి పడేస్తాను.
అని అంటుంది. కాని శిరీష మంత్రాన్ని చదువుతూనే ఉంటుంది.
ఓం భగభుగే భగిని భాగోదరి భగవాసనే దినకర కిరణై వాసమానేందు చూడే ఐం క్లీం ఓం ఫట్ స్వాహ.
ఆ సమయంలో దయ్యం ఆమెను కింద పడేస్తుంది. అక్కడే ఉన్న విశ్వనాథుడు ఆమెని పట్టుకుంటాడు. శిరీష అయినప్పటికీ మూడోసారి కూడా మంత్రాన్ని చదివి ముగించేస్తుంది. అప్పటికప్పుడు ఆ దయ్యం చుట్టూ నీళ్లు, మంట, వాయు అన్నీ చుట్టుముట్టి ఆమెను అంతం చేస్తాయి. దానినంతా చూసిన ఊరి ప్రజలు చాలా సంతోషపడతారు. అందరూ కూడా శిరీషని పొగుడుతారు. నేను చేసిన తప్పును నేను సరిదిద్దుకున్నాను. ఇందులో నేను చేసిన గొప్పతనం ఏమీ లేదు. నాకు polimera avva, ఆయన కుమారుడే సహాయం చేశారు. వాళ్ల వల్ల ఇదంతా జరిగింది అంటూ వాళ్లతో చెబుతుంది. ఆ తర్వాత శిరీష polimera అవ్వతో, అవ్వా, అసలు దయ్యం ఎక్కడి నుండొచ్చింది? ఎందుకిలా మనుషుల్ని చంపింది? అసలేం జరిగింది అని అడుగుతుంది. అప్పుడు polimera avva,
శంకర అని ఒక మాంత్రికుడున్నాడు. వాడే ఈ పిశాచిని తయారు చేశాడు. ఈ పిశాచి ఊర్లో ఒక్క ఇంట్లోకి ప్రవేశించి అక్కడున్న వారి బలహీనతలను గమనించి దానిని ఆ మంత్రగాడికి చేరవేస్తూ ఉంటుంది. ఆ మంత్రగాడు దానిని విని ఈ పిశాచితో ఆ నొప్పిని ఎక్కువ చెయ్యమని చెప్పేవాడు.
అలా చేయడం వల్ల వాడికేంటి ఉపయోగం?
వాళ్ళ బలహీనత ఎక్కువ అవ్వడం వల్ల వారు మరణిస్తారు. మరణించిన తర్వాత వారిని పూడ్చిపెట్టిన స్థలానికి దయ్యం వెళ్ళి ఆ శవాన్ని తీసుకుని అతని దగ్గరికి వెళ్తుంది. వాడా శవంపై ఉన్న శరీరాన్ని తొలగించి ఎముకల గూటిని బయటకు తీసి వాటితో ప్రయోగాలు చేస్తూ ఉంటాడు. అలా అందరూ ప్రాణాలు తీస్తూ ఉంది. ఆ విషయాన్ని నేను తెలుసుకున్నాను. అది ఒక ఇంట్లో ఉండగా అక్కడికి నేను ప్రవేశించి దయ్యంతో, ఓసే పిశాచి, మర్యాదగా నువ్వు బయటికి రా, లేదంటే నువ్వు ఈ రోజు ఇక్కడే అంతమైపోతావు. నన్ను మీరేం చేయలేరు. నా గురువు గారు నాకు కాపలా ఉన్నారు. నాకేమన్నా అయితే ఆయన మిమ్మల్ని వదిలిపెట్టడు అంటూ పెద్ద పెద్దగా కేకలు వేయడం మొదలుపెట్టింది. అప్పుడు నేను ఆ దయ్యాన్ని చుట్టుపట్టుకుని బయటికి తీసుకుని వచ్చాను
అంటూ ఇక తర్వాత యుద్ధం గురించి, అక్కడ దాని ఆత్మను చెట్టులోకి ప్రవేశించిన దాని గురించి మొత్తం చెబుతుంది. దానిని విన్న శిరీష, అయితే నాకు ఆ విషయం తెలియక ఆ కర్రతోనే బొమ్మను తయారు చేశాను. మళ్ళీ అది బతికింది. కానీ నాకొక సందేహం. ఆ చెట్టులో ప్రవేశించి చేసిన తర్వాత ఆ చెట్టుని మీరు అగ్నితో కాల్చి వెయ్యొచ్చు కదా? అప్పుడది పూర్తిగా అంతమైపోయేది కదా?
అలా దానిని వెంటనే చేసినా దాని ఆత్మ భూమి మీద తిరుగుతూ ఉంటుంది. కానీ కొద్ది కొద్దిగా అంతరించిపోయేలా చెయ్యాలి. ఇదంతా జరిగి నెల రోజులైంది. నెల రోజులలో తన శరీర భాగంలో సగమంతమైపోయింది. మిగిలిన సగంతోనే తను పునర్జన్మ ఎత్తింది. కానీ ఇప్పుడది పూర్తిగా అంతమైపోయింది
అని చెబుతుంది. ఆ మాటలు విన్న శిరీష, ఏదేమైనా నా వల్ల నష్టం జరిగిపోయింది. జరిగిన నష్టాన్ని నేనీ విధంగా తీర్చుకున్నాను అని అనుకుంటుంది. అందుకు polimera avva అని సమాధానం చెబుతుంది.
అవును
ఆ తర్వాత అక్కడున్న వారి శవాలన్నింటినీ కూడా polimera avva దహన సంస్కారాలు పూర్తి చేస్తుంది. polimera avva ఊరికి కాపలా ఉంటూ ఊరిని చూసుకుంటూ ఉంటుంది.